vyus యూట్యూబ్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, మా వీడియోలను లైక్ చేయండి.
అయితే ఇక్కడ సాధారణంగా అందరూ అడిగేలాగే నేను కూడా అడుగుతున్నా, భగవంతుడు తనని తను కాపాడుకోలేడా అని అంటారు మామూలుగా. అలాగే అమ్మవారు తన్ని తను కాపాడుకోలేదా అంత దొంగగా వచ్చినప్పుడు కూడాను?
అప్పుడే ఈ టీవీలు అన్నీ వస్తున్నాయమ్మా. అప్పుడు నాకు గుర్తున్నంత వరకు ఈటీవీ ఒకటే వచ్చినట్టుంది. మా అప్పటిదాకా ఏదో దూరదర్శన్ ఏదో ఉండేది, ఈటీవీ కొంచెం అప్పుడే బ్రహ్మాండంగా వస్తుంది. నేను ఆ టీవీలకి వాటి అన్నిటికీ ఇంటర్వ్యూ ఇచ్చి ఆ దొంగతనం ఎలా, నాకు ఎక్కడికి వెళ్ళినా కూడా అండి ఇదొకటి, ఎవరన్నా అడిగితే బాబు పూర్తిగా చెప్పంటారా అంటుండేవాడిని. ఎవరన్నా వెళ్ళినప్పుడు అమ్మా ఎక్కడికైనా వెళ్ళాను, ఇదిగో ఈయనే మన దొంగతనం అనేవాళ్ళు. ఈయన దొంగతనం ఏంటారు బాబు, ఆ మన దొంగతనం జరిగి మాట్లాడాడంటే అని చెప్పాలనే ఉద్దేశం, సొగల్లో ఆపుతాడు వాడు,
కర్మ.
చెప్పు బాబు. మన ఆంగ్లంలో ఒక సామెత ఉందమ్మా, బ్లెస్సింగ్ ఇన్ డిస్గైజ్ అని. ఒక్కోసారి కొన్ని చిన్న దుర్ఘటనలు జరుగుతాయి, అది ఎందుకంటే ఒక రకంగా మనకు తెలియకుండానే ఒక మంచి జరగటానికి అని. అది నేను నమ్ముతాను బాగా, నాకు నేను స్వయంగా చూశానమ్మా. ఒక పెను మార్పు మంచికి రావటం కోసం ఇలాంటివేవో దాని అంతటికి ఎవరి ప్రేమేం లేకుండా వాటంతటికీ అవే జరుగుతాయి. నేను చూసి చాలా మన పాలిటిక్స్లో కానీ నిత్యం కూడా నేను కొన్ని కొన్ని చూస్తున్నాను అన్నమాట. అట్లాగా అప్పుడు ఈ దొంగతనం ఆ రోజు అలా అనకూడదు, తప్పు, బట్ ఎలా చెప్పాలో అది చెప్తున్నాను. ఆ రోజు జరిగిన నష్టం మాకు నాలుగు లక్షలు అమ్మా.
అదేలేండి,
కిరీటం రెండు లక్షలు ఉంది, మిగతా రెండు. అయితే ఇందాక చెప్పినట్టు మన నైజాం నవాబు గారు ఇచ్చిన గొలుసు ఒకటి ఉంది, అది యాంటిక్ వాల్యూ, అది ఎంత ఉందనేది తెలియదు. వాడు బంగారం దాన్ని తెంపేసి అమ్ముకున్నాడు, ఎంత అమ్ము ఎంత అమ్మాడు వాడికి ఎంత వచ్చిందో కూడా తెలియదు.
అవును
అదొకటి పోవటం అనేది బాధాకరం. ఆ నాలుగు లక్షలు ఆ రోజు మాకు బుకింగ్ అంటే టికెట్లు ఇస్తాను చూడండి అమ్మా, పులిహారకి అదే ప్రసాదాలు అమ్మటం కానీ, ఈ దర్శనానికి, ఇంకా వేరే పూజలకి, నిత్యం జరిగే పూజలకి వాటికి టికెట్ దర్శనం రోజుకి నాలుగు లక్షలు కలెక్షన్ అమ్మ. బుకింగ్స్లో మాకు అప్పుడు రోజుకి నాలుగు లక్షల రూపాయలు వచ్చేవి. నేను చెప్పాను కదండి, ఆ మాట అనకూడదు నేను, అంటే జస్ట్ ఒక అంటే నేను చెప్పేది జరిగిన నష్టం అప్పుడు నాలుగు లక్షలు ఒక రోజులో వస్తుంది మాకు అది.
అదేలేండి, ఒక చెడు ఒక మంచికి దారి తీసి.
కానీ ఇప్పుడు చెప్పొచ్చేది ఏంటంటే అప్పుడు లక్షల్లో ఉన్న ఆదాయం కూడా ఒక్క రకమైన అవేర్నెస్ వచ్చి మొత్తం ప్రపంచం అంతమ్మా, నాకు తెలిసిన వాళ్ళు ఫ్రెండ్స్ కానీ తెలిసిన వాళ్ళు పెద్ద నా నెంబర్లు కనుక్కొని అమెరికా నుంచి, వేరే ఆస్ట్రేలియా నుంచి కూడా, వేరే దేశాల నుంచి ఫోన్ చేసి అయ్యో ఎలా జరిగింది ఏంటండి అమ్మవారికి అని చెప్పి వాళ్ళు ఆ రోజుల్లోనే ముప్పై వేలు యాభై వేలు డొనేషన్స్ పంపించి మీరు ఏం కావాలంటే అది చేయించండి అని చెప్పారు. ఇది నాకు తెలిసినంత వరకు. ఇంకా మరి ఇంక అందరూ అన్ని రకాలుగా దేవాలయానికి లక్షల్లో ఉన్న ఆదాయం అంతా కోట్లలోకి వెళ్ళిపోయింది.
విపరీతమైన సెక్యూరిటీ, దాని మీద ఆఫీసరు ఇది కూడా గ్రేడ్ కూడా పెరిగి ఇంకా పెద్ద ఆఫీసర్లను వేసి ఇంకా అంతా కూడా సరే అయింది. ఇంకేమైనా ఉన్న లోపాలన్నీ కూడా సర్దుకున్నాయి, లేకపోతే అంతే అనమాట.
అంటే ఆవిడ ఇలా ఇంకో రకంగా ఆవిడ మహిమ చూపించినట్ట.
ఆవిడకి ఆవిడే ఇలా మామూలుగా అయితే చాలా టైం పడుతుంది అనమాట, ఒక్క దెబ్బతో అన్నీ అయిపోయాయి అనమాట. దృష్టి అంతా దీని మీద పడి ముఖ్యమంత్రి ప్రైమ్ మినిస్టర్ దాకా వెళ్ళిపోయిందమ్మా అది అసలు. అప్పుడు మీకు తెలిసే ఉంటుంది ఆ సంచలనాత్మకమైన సంఘటన.
అవును, అవునండి,
అట్ the same time చాలా దుర్ఘటన కూడా మా జీవితాల్లో.
కరెక్టే అండి,
ఇదే మీరు అన్నట్టుగానే అమ్మవారిని ఆవిడే కాపాడుకోలేదా? మొన్న ఏదో సినిమాలో చూశాను, ఆయన చెప్తున్నాడు దేవుడికి కూడా దక్షిణ కావాలి, రాజుకు కూడా రక్షణ కావాలి అన్నాడు. వాస్తవం అది.
కరెక్టేనండి.
కొన్ని ఆ రక్షణ ఉన్నారు వాళ్ళు కూడా బతుకుతారు, ఏమైందమ్మా రాజుగారిని ఎవరేం చేస్తారు అంటున్నాను కదా, గాడ్స్ ఉంటారు.
అలాగే అమ్మవారికి కూడా కాదు. అదే అందుకే మన సామాన్య భక్తులుగానే అడుగుతున్నాం మేము మిమ్మల్ని ఏ ప్రశ్న అడిగినా.
అవునమ్మా అవునమ్మా అవునమ్మా.
vyus యూట్యూబ్ ఛానల్లో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.